అరుణ్ గారు, మీరేంటి ఇక్కడ?
పవిత్ర, ఏం లేదు, చిన్న పనుండి ఊరెళ్తున్నాను. నువ్వేంటి ఇక్కడ?
ఫ్రెండ్ని డ్రాప్ చేయడానికి వచ్చాను. ఆ దెబ్బలేంటి?
చిన్న యాక్సిడెంట్.
అరుణ్ గారు, మా డాడ్ కేస్ గురించి థింక్ చేస్తుంటే ఇదెవరో మనీ కోసం చేసిన మర్డర్లా అనిపించట్లేదు. డాడ్కి బాగా దగ్గరున్న వాళ్లే ఇదంతా చేశారనిపిస్తుంది. మీరేమంటారు?
అలా ఏం జరుగుండదులే. నువ్వు ఈ కేసు గురించి పోలీసులకు వదిలేసి నీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి.
నేను కూడా చెప్తుంది అదే అరుణ్, కానీ వింటేగా.
అది కాదండి, యాక్చువల్లీ.
పవిత్ర, వెళ్ళి కారులో కూర్చో, నేను అరుణ్ని ట్రైన్ ఎక్కించొస్తా.
ఓకే అరుణ్ గారు, టేక్ కేర్. ఉంటాను, బాయ్.
బాయ్.
అరుణ్, ఎక్కడికి వెళ్తున్నావు?
ఊరెళ్ళిపోతున్నాను, ఇంకెప్పటికి రాను. రాత్రి నన్ను ఎవరో చంపడానికి ట్రై చేశారు.
అవునా? ఎవరు?
మీకు తెలీదా?
ప్రామిస్, నాకేం తెలీదు. నిన్ను చంపాలనుకుంటే ఆ రోజే చంపేసి ఉండేదాన్ని కదా. అయినా ఏంటో ఈ జీవితం. సినిమాలో మర్డర్ చూడ్డానికే భయపడే నేను ఇప్పుడు మర్డర్ చేయాల్సి వచ్చింది. పోనీ అక్కడితో ఆగుతుందా అంటే ఆ అమ్మాయికి వచ్చిన డౌట్లు చూస్తే ఇంకొక మర్డర్ చేసేలా ఉన్నాను. లైఫ్లో మనం చాలా డెసిషన్స్ తీసుకుంటుంటాం, కానీ కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల మనం బాగుపడతాం, బతుకుతాం. నువ్వు ఊరు వెళ్ళిపోవడం అనే డెసిషన్ కూడా అలాంటిదే. Happy journey Arun. Steps ఉన్నాయి చూసి.
Seat number 38.
Excuse me sir, 38? ఇదే 38.
Thank you
కూర్చోండి సార్.
sir. ఎవరైనా చైన్ లాగండి సార్, ప్లీజ్ సార్.
ఏమైందయ్యా?
చైన్ లాగండి sir, it's an emergency, please sir, chain లాగండి.
అయ్యో అయ్యో పాపం, ఏమేటతను?
పరుచు వాళ్ళ కళ్ళలో పోతున్నది.
ఎవరు మీరు? నేను ఎక్కడ ఉన్నాను?
Okay okay, రిలాక్స్ రిలాక్స్ relax.
ఎవరు మీరంతా?
Arun, Arun, నేను డాక్టర్ స్వామి, నువ్వు నా క్లినిక్లో ఉన్నావు. ఏం కాదు, స్పృహ తప్పి నువ్వు రోడ్డు మీద పడిపోతే వీళ్ళు నేను ఇక్కడ తీసుకొచ్చాను.
ఎవరు తీసుకొచ్చారు?
సార్ సార్ నేను సార్ మురళిని, ఆటో డ్రైవర్ని.
సార్, మీ బ్యాగ్లో 6,000 పాస్పోర్ట్ కూడా ఉన్నాయి సార్. జాగ్రత్తగా పెట్టినాం సార్.
సార్, నేను అర్జెంట్గా కమిషనర్కి కలవాలి, అతను ఆఫీస్కి వెళ్ళాలి.
ఓకే.
ఇక్కడ నుంచి ఎంత దూరం?
హే, చేతికి ఎంత దెబ్బ తగిలిందో తెలుసా? ముందు ట్రీట్మెంట్ తీసుకో, తర్వాత వెళ్ళొచ్చులే.
అంత టైం లేదు సార్, త్వరగా వెళ్ళాలి, లేదంటే అమ్మాయి ప్రాణాలు పోతాయి సార్. ఎలాగైనా కమిషనర్ గారు.
కమిషనర్ గారు ఊళ్ళో లేనప్పుడు కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఏం చేస్తావా?
లేరా? మీకెలా తెలుసు?
అసిస్టెంట్ కమిషనర్ జనార్దన్ అని నాకు జాగర్ ఫ్రెండ్, అతను చెప్పాడు. 3 రోజుల పాటు ఫ్యామిలీతో కలిసి కాశ్మీర్కి ట్రిప్కి వెళ్ళారంట. తిరిగి రావడానికి 3 రోజులు పడుతుంది అన్నారు. పోనో పని చేద్దాం, సాయంత్రం అసిస్టెంట్ కమిషనర్ని ఇక్కడ తీసుకొస్తాను. నువ్వేం చెప్పదలుచుకున్నావు ఆయనకే చెప్పు, ప్రాబ్లం సాల్వ్.
డాక్టర్ సార్ చెప్పేది వినండి సార్. సార్ ఆయన కళ్ళు కనిపించవు.
అవునా? ఏదో ఒకసారి నన్ను చూడండి. రీసెంట్గా అయినట్టుంది డ్యామేజ్. ఏం పర్లేదు, ఏం పర్లేదు. ఇదిగో ముందైతే నీకు టెట్నెస్ ఇస్తాను, జస్ట్ రిలాక్స్, ఓకే? ఏది ఒకసారి నీ చేయి చూపి, నీ పిడికిలు బిగించు ఒకసారి. అది వెరీ గుడ్, వెరీ గుడ్. అయిపోయింది, అయిపోయింది.
ఎవరు సార్ అమ్మాయి? ఆమెను ఎవరు చంపాలనుకుంటున్నారు? ఆమెకు మీకు సంబంధం ఏంది సార్?
రే ఏంద్రా ఊకే లేనిపోనివన్నీ అడిగి సార్ని పరిచయం చేస్తున్నావు.
అది
సార్ మీరు తినండి సార్. సార్ నేను మిమ్మల్ని ఇంతకు ముందే కలిసినా సార్. లాటరీ టికెట్ అమ్మనికి హెల్ప్ చేసిర్రు సార్ మీరు.
ఆ ఎంజీ రోడ్ టీ స్టాల్ దగ్గర.
అవును సార్, ఏదేమైనా మీరు చాలా లక్కీ హ్యాండ్ సార్. ఆ టికెట్ కొన్నోడికి 10,000 రూపాయలు లాటరీ తగిలింది సార్. సార్ నంబర్ చెప్పండి సార్.
ఏ నంబర్?
అదే సార్, మీరు ఎవరికైనా కాల్ చేయాలనుకుంటే.
ఎవరూ లేరు.
అదేంది సార్, మీ ఇంట్లో వాళ్ళు, మీ friends, girl friend, boy friend ఎవరో ఒకరు ఉంటారు కదా సార్.
చెప్పాను కదా ఎవరూ లేరని. డాక్టర్ వచ్చాక నాకు చెప్పండి ప్లీజ్.
సరే సార్. సార్ మీరు తిన్నాక ఈ గోళీలు వేసుకొని పడుకోండి సార్, డాక్టర్ సార్ వచ్చేసాడు.